Hi friends, welcome to my channel. ఈరోజు మరో అప్డేట్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఈరోజు మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే, ఏపీలో మరో పథకానికి అమలు చేస్తున్న మన కూటమి ప్రభుత్వం మహిళల కోసం మరో పథకాన్ని అమలు చేస్తుంది, సిద్ధం చేస్తుంది. అది ఏంటో పూర్తి వివరాలు మీకు అందిస్తాను ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఉండండి. ఆంధ్రప్రదేశ్లో మహిళల కోసం మరో పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమైంది. మధ్యలో చేసిన ntr beby కిట్లు పంపిణీ పథకాన్ని, అంటే 2024-2019 మధ్యలో అమలు చేసిన ntr beby కిట్ల పంపకాన్ని పథకాన్ని పునరుద్ధరించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. నవజాతి శిశువుల రక్షణ కల్పించి శిశు మరణాలను తగ్గించేందుకు ప్రభుత్వం బేబీ కిట్లు అందజేయాలనేసి ఆలోచన చేస్తుంది. ఈ మేరకు అధికారులు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో మళ్లీ ఈ పథకాన్ని అమలు చేసేందుకు జిల్లాల వారీగా నెలవారీ అయ్యే ప్రసవాల అదుపులో ప్రభుత్వం ఆసుపత్రులు అయ్యే ప్రసవాలు వంటి వివరాలను సేకరించారు. ఈ మేరకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయాల నుంచి సమాచారం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవించే గర్భిణులకు మాత్రమే ఈ కిట్లు అందిస్తారు. ఈ కిట్లు మరికొన్ని వస్తువులన్నీ కూడా కలిపి అందించేలా ఆలోచన చేస్తున్నారు. ప్రభుత్వం అందించే ఈ కిట్లో సుమారు 1000కి పైగా విలువైన వస్తువులు ఉంటాయి. Baby bed cum carrier, mosquito net, sanitizer, కొన్ని రకాల కీలకమైన పౌడర్స్ వంటి కిట్లు ఉంటాయి. ఇదే కిట్టు బయట కొనుగోలు చేయాలంటే కనీసం 2000 రూపాయలు అవుతుందనేసి, కానీ ప్రభుత్వం బల్క్గా కొనుగోలు చేయడం ద్వారా ధర తగ్గుతుందని వీటిని ఉచితంగా అందించనుంది. కొద్ది రోజుల్లో దీన్ని పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఈ పథకాన్ని అమలు చేయడం వల్ల పేద మహిళలకు ఎంతో మేలు జరుగుతుందంటూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవించే గర్భిణుల్లో చాలామంది వీటిని కొనుగోలు చేయలేరు. అందుకే ప్రభుత్వం ఉచితంగా అందిస్తోంది. ఈ పథకం ఇప్పటికీ పొరుగున ఉన్న పలు రాష్ట్రాల్లో అమలవుతుండగా అధికారులు వెళ్ళి పరిశీలించి వచ్చారు. త్వరలోనే దీనిపై పూర్తి క్లారిటీ రానుంది. అంతేకాదు, గతంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవమైన మహిళలకు సాయం కింద 5000 కూడా అందించేవాళ్ళు. ఈ అంశంపై ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. కిట్లకు సంబంధించి మాత్రం ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆసుపత్రుల నుంచి కూడా వివరాలు మొత్తం సేకరించింది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఈ కిట్ల కోసం ప్రత్యేకంగా అంటూ ఏం అప్లికేషన్స్ ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గర్భిణీలు అయితే ఎవరైతే ఉంటారో అంగన్వాడీల కేంద్రాల వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ పేర్లు నమోదులే చేసుకొని వాళ్ళకి సంబంధించినటువంటి నెల నెల వాళ్ళకి సంబంధించినటువంటి ఆహార ఫుడ్ అన్నీ పెడుతుంటారు కాబట్టి తద్వారా వాళ్ళ ద్వారానే వాళ్ళకి సమాచారం వైద్య అధికారులకు సమాచారం వెళ్తుంది. కాబట్టి దానికి ప్రత్యేకంగా అంటూ ఏం అప్లికేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన సమాచారం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నాకు సపోర్ట్ కోరుకుంటున్నాను. Thank you friends.